ప్రస్తుతమున్న ఒత్తిడి లోకంలో అరవై నుంచి డెబ్బై ఏళ్లు జీవించడమే గగనంగా మారుతోంది. పోయిన తర్వాతైనా ప్రశాంతంగా ఉండాలి అని ప్రతి ఒక్కరి నోట వింటుంటాం. ఈ క్రమంలో గత ప్రభుత్వం వైకుంఠధామాలను సుందరంగా తీర్చిదిద్దాలని కోట్లు వెచ్చించి శ్రీకారం చుట్టింది. కొన్ని చోట్ల ఈ ప్రయోగం విజయం సాధించగా చాలా చోట్ల పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాలేదు. వైకుంఠధామాలు కొన్ని పునాదుల స్థాయిలో నిలిచిపోతే మరికొన్ని గదుల నిర్మాణం, మౌలిక వసతుల కల్పన వద్ద ఆగిపోయాయి. వసతులు లేక వైకుంఠధామాలకు వచ్చిన ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు.
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా అక్కడక్కడ మినహా అన్ని జిల్లాల్లో వైకుంఠ ధామాల ప్రాజెక్టు సతికిలబడిందనే చెప్పాలి. శ్మశాన వాటికలో తగిన వసతులు లేక ప్రజలు అవస్థలు పడుతున్నారు. ప్రధానంగా నీటి వసతి లేక అక్కడికొచ్చిన మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మెదక్ జిల్లా టేక్మాల్ మండలంలో ఇరవై తొమ్మిది పంచాయతీలకు గాను ఉపాధి హామీలో భాగంగా పదకొండు, పంచాయతీరాజ్ నిధుల ద్వారా పద్దెనిమిది వైకుంఠధామాలు నిర్మించారు. వెల్పుగొండలో ఎనిమిదేళ్ల క్రితం వైకుంఠధామం నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. దాదాపు పూర్తి దశకు వచ్చిన సమయంలో చిన్న చిన్న పనులను చేయక వదిలేశారు. ఈ కారణంగా పొదలు పెరిగిపోగా నీటి వసతి కోసం బోరు వేసినా మోటారు బిగించలేదు. అధికారులకు విన్నవించినా సమస్యను పరిష్కరించడం లేదని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టేక్మాల్ మండల పరిధిలోని ధనూరా శివారులో వైకుంఠధామాన్ని గ్రామానికి దూరంగా నిర్మించడంతో వినియోగానికి అసౌకర్యంగా ఉంది. దాదాయిపల్లి శివారులోని గచ్చుకుంట శిఖంలో నిర్మించగా అక్కడ ప్రతి వర్షాకాలంలో కుంట నిండిపోతోంది. ఎల్లంపల్లిలో కొత్తగా నిర్మించిన వైకుంఠధామం దూరం ఎక్కువగా ఉండటంతో గ్రామస్తులు దానిని వినియోగించడం లేదు. దీంతో ఎండా వానాకాలాల్లో ఇబ్బందులు తప్పడం లేదు. హసన్ మహమ్మద్పల్లి తండా శివారులో నిర్మించి తొమ్మిదేళ్లు గడుస్తున్నా ఇప్పటి వరకు వినియోగించలేదు. సోపంపల్లిలో గుట్ట ప్రాంతంలో ఉండటంతో నిరుపయోగంగా మారింది. బొడగట్టు గ్రామ శివారులో నీటి వసతి లేక ఇబ్బందులు తప్పడం లేదు.
శ్మశాన వాటికలను ఎవ్వరు ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. రాజకీయ నాయకుల ప్రకటనలు మాత్రం కోటలు దాటుతున్నాయి. వాళ్ళు ఈ శ్మశాన వాటికల అభివృద్ధి కోసం మేము కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం, అత్యంత ఆధునికంగా మారుస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం అని చెప్తున్నారు. కానీ అట్లాంటి అత్యంత ఆధునిక అభివృద్ధి అనేది ఆచరణలో కనిపిస్తలేదు. పట్టణ జనాభాకు అవసరానికి అనుకూలంగా ఇక్కడ శ్మశాన వాటికలు లేవు. సంగారెడ్డి పట్టణ శివారులో ఇక్కడ ఒక శ్మశాన వాటిక ఉంది. ఈ శ్మశాన వాటిక కూడా మొత్తం పిచ్చి మొక్కలు, మనిషి అంత ఎత్తు పిచ్చి మొక్కలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందరూ ఇక్కడికి వస్తారు. ఆ జరగరాని సంఘటన ఏదైనా జరిగితే ఎవరు బాధ్యులు? అధికారుల యొక్క పనితీరు ఉండాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఆ రకంగా చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
శ్మశాన వాటికలను కూడా పారిశుద్ధ్యం అనేది కరువైతుంది. స్నానాలు చేయడానికి మహిళలకు ప్రత్యేకంగా గదులు కట్టియడం కానీ, ఫస్ట్ అయితే శ్మశాన వాటికలో బోర్లు లేక వాటర్ ప్రాబ్లం ఉంది.
గత ప్రభుత్వం శ్మశాన వాటికలను చాలా గ్రామాల్లో పెద్ద ఎత్తున నిర్మించింది. కానీ దానికి సరైన రోడ్డు సౌకర్యం లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కొందరు ఎస్సీలు అయితే శ్మశాన వాటికలు వాడుకునే స్థితి లేదు. అక్కడ ఉన్నటువంటి వాటర్ ప్రాబ్లం కూడా సరిగ్గా అందుబాటులో లేకపోవడం పెద్ద సమస్య మారింది. ప్రతి గ్రామానికి ఒక వైకుంఠ రథాన్ని కూడా అందించే యోచనలో ప్రభుత్వం ఆలోచన చేయాలని నా యొక్క సూచన. వైకుంఠ ధామాలను అత్యాధునిక సౌకర్యాలు కల్పించి ప్రజలకు మంచి అందుబాటులో తీర్చిదిద్దగలరని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
సంగారెడ్డి జిల్లాలో వైకుంఠధామాలు అసంపూర్తిగా ఉండటంతో వాటిని వినియోగించడం లేదు. గతం నుంచి ఉపయోగిస్తున్న ఖాళీ స్థలాలనే వాడుతున్నారు. కనీసం వచ్చిన వారు నిలుచోడానికి షెడ్లు కూడా ఏర్పాటు చేయకపోవడంతో ప్రధానంగా వేసవి కాలంలో వేడిగాలులకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. సంగారెడ్డి జిల్లా హత్నూర మండలంలో ప్రభుత్వం భూములు, వైకుంఠధామాలు ఆక్రమణకు గురవుతున్నాయి. కొన్ని చోట్ల వైకుంఠధామాలను ఆక్రమించి వాటి మీదుగా స్థిరాస్తి వ్యాపారాలు దర్జాగా దారులు ఏర్పాటు చేసుకుంటున్నారు. దుబ్బాక పురపాలికలోని లచ్చపేటలో నిర్మించిన వైకుంఠధామం పనులు అసంపూర్తిగా మిగిలిపోయాయి.
ప్రతి ఒక్క శ్మశాన వాటికను ఆధునీకరించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇద్దరి యొక్క సంకల్పంతో తీసుకోవడం జరిగింది. మరి అందులో శ్మశాన వాటికలలో ప్రజలకు ఇబ్బందులు అవుతున్నాయని చెప్పేసి ఎలక్ట్రికల్ వ్యవస్థ ద్వారా మరి దాన సంస్కారం చేసే మిషన్లను కూడా తీసుకొచ్చి ఎంతో విలువైనటువంటి ఆ మిషన్లను తీసుకొచ్చి అక్కడ పెట్టిర్రు. మరి ఆ మిషన్లను కూడా ఎవరో దొంగిలించినా గానీ దానిపైన ఎటువంటి దర్యాప్తు లేదు. కూడా గేట్లు పెడుతుర్రు, గేట్లు ఎత్తుకోబోతుర్రు, నల్లలు పెడుతుర్రు, నల్లలు ఎత్తుకోతుర్రు. కాటి కాపర్లు ఉంటారు, వాళ్లకు అక్కడనే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వ్యవస్థ నిర్మాణం చేసినట్లయితే ఆ డబుల్ బెడ్రూమ్ లోనే ఉంటూ ఆ యొక్క నిఘా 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 కూడా చేసుకుంటారు.
వైకుంఠధామాల పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. ప్రజలు, అధికారులు అందరూ కూడా మనం బతుకున్నప్పుడు కావాల్సిన మౌలిక వసతుల మీద దృష్టి పెడుతున్నారు. అంటే మోరీలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇంకా ఇతర ఇతర వాటి మీద దృష్టి పెడుతున్నారు. చనిపోయిన తర్వాత కూడా మనం ఎంత పెద్ద మనిషి అయినా సరే పోవాల్సింది శ్మశాన వాటికకే, వైకుంఠధామాలకే. మరి అక్కడ కూడా పార్క్ లాంటి వాతావరణం ఉండాలి. మరి అట్లాంటి పరిస్థితి మన జిల్లాలో ఎక్కడ కూడా ఏ వైకుంఠధామాలలో కూడా లేదు. ఇక్కడ కూడా ప్రభుత్వాలు, అధికార యంత్రాంగం దృష్టి పెట్టి కొద్దిగా వైకుంఠధామాలను అభివృద్ధి చేసి మరి ఎండాకాలంలో, వర్షాకాలంలో మరి వాళ్ళకు అక్కడ చేసుకునే కార్యక్రమం, అంత్యక్రియ కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే కర్మకాండలు కావచ్చు, చేసుకునేటప్పుడు షెడ్లు ఏర్పాటు చేసి వాళ్ళకు కొద్దిగా నీడ ఏర్పాటు చేయడం, మరి వర్షాకాలంలో వర్షం పడకుండా చూసుకోవడం ఉండడానికి ఆ షెడ్లు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి దాని మీద పూర్తి చేయాలి, ఆ పనులు పూర్తి చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం.
ప్రస్తుతము ఉన్నటువంటి కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కోట్ల రూపాయల నిధులు శ్మశాన వాటికల అభివృద్ధికి మాత్రమే కేటాయించాలని చెప్పి పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం ద్వారా నిధులు విడుదల చేసింది. శ్మశాన వాటికకు సుమారు కోటి నలభై లక్షల రూపాయలు పద్నాలుగు ఆర్థిక సంఘం ద్వారా రెండు వేల పదిహేడు లోపల హరీష్ రావు వచ్చి శంకుస్థాపన చేసిండు మోడర్న్ శ్మశాన వాటిక కోసం. అయినప్పటికీ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యమా, అధికార పక్షం నిర్లక్ష్యమా ఏదో కానీ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు కూడా పనులు ప్రారంభం కాలేవు. పంతొమ్మిదిలో ప్రారంభమై ఒక ప్రహారీ కూడా కేవలం ముప్పై లక్షలతోని కట్టి పనులు నిలిపివేయడం జరిగింది. బాత్రూమ్లు లేవు, టాయిలెట్స్ లేవు, అక్కడ పిచ్చి మొక్కలు, చాలా ఇబ్బందికరంగా ఉంది. కనీసం ఇకనైనా ప్రభుత్వం ఈ శ్మశాన వాటికను అభివృద్ధి చేయాలా.